రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే హైదరాబాద్ ఉప్పల్లోని ఓ స్కూల్లో దారుణం జరిగింది. రెండో తరగతి చదువుతున్న బాలికను తొమ్మిదో తరగతి చదువుతున్న విద్యార్థి లైంగికంగా వేధించాడని బాలిక తల్లిదండ్రులు ఆరోపించారు. బాలికతో అసభ్యంగా ప్రవర్తించాడని స్కూల్ ముందు ధర్నాకు దిగారు. స్కూల్ యాజమాన్యం విద్యార్థిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. బాలిక తల్లిదండ్రులకు పలు విద్యార్థి సంఘాలు మద్దతు తెలిపాయి. వారితో కలిసి ఆందోళనకు దిగాయి. స్కూల్ ముందు ఆందోళన చేస్తున్న పలువురు నాయకుల్ని పోలీసులు అరెస్టు చేసి స్టేషన్ కు తరలించారు.
ఆడపిల్లలకి ఏం క్రమశిక్షణ నేర్పారు? ఆడపిల్లలనే తేడా లేదు, మగపిల్లలనే తేడా లేదు. క్రమశిక్షణ నేర్పేయండి, ఏం నేర్పారు చెప్పాలి. యాజమాన్యం ఏం చేస్తుంది? క్లాస్ టీచర్ ఏం చేస్తుంది? అది తెలియాలి కదా. ఇప్పుడు ప్రిన్సిపాల్ పట్టించుకోవాలి కదా. చిన్న పిల్లలు ఎంత పిల్లలు అంటే ఏం చేస్తారు వాళ్ళకి? అసలు తినడం కూడా సరిగా రాదండి వాళ్ళకు. ఆ పిల్లలు పట్టుకొని ఏంటి ఫస్ట్ క్లాస్ నుంచి స్కూల్లో చదివిన అబ్బాయికి ఎంత క్రమశిక్షణ ఉండాలి? స్కూల్లో చదివిన వాడే ఇక్కడ నుంచి ఫస్ట్ నుంచి స్టార్ట్ ఇక్కడ నైన్త్ వరకు వచ్చి వాడే వానికి ఎంత క్రమశిక్షణ నేర్పింది మీరు చెప్పాలి యాజమాన్యం. ఆడపిల్లలకి ఏం క్రమశిక్షణ నేర్పి ఆడపిల్లలనే తేడా లేదు, మగపిల్లలనే తేడా లేదు. క్రమశిక్షణ నేర్పేయండి, ఏం నేర్పారు చెప్పాలి. యాజమాన్యం ఏం చేస్తుంది? క్లాస్ టీచర్ ఏం చేస్తుంది? అది తెలియాలి కదా. ఇప్పుడు ప్రిన్సిపాల్ పట్టించుకోవాలి కదా. చిన్న పిల్లలు ఎంత పిల్లలు అంటే ఏం చేస్తారు వాళ్ళకి? అసలు తినడం కూడా సరిగా రాదండి వాళ్ళకు.
హైదరాబాద్ ఉప్పల్లోని ఓ స్కూల్లో దారుణం జరిగింది. రెండో తరగతి చదువుతున్న బాలికను తొమ్మిదో తరగతి చదువుతున్న విద్యార్థి లైంగికంగా వేధించాడని బాలిక తల్లిదండ్రులు ఆరోపించారు. బాలికతో అసభ్యంగా ప్రవర్తించాడని స్కూల్ ముందు ధర్నాకు దిగారు. స్కూల్ యాజమాన్యం విద్యార్థిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. బాలిక తల్లిదండ్రులకు పలు విద్యార్థి సంఘాలు మద్దతు తెలిపాయి. వారితో కలిసి ఆందోళనకు దిగాయి. స్కూల్ ముందు ఆందోళన చేస్తున్న పలువురు నాయకుల్ని పోలీసులు అరెస్టు చేసి స్టేషన్ కు తరలించారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. ఎస్ లహరి.
ఎస్ సునీత, ఉప్పల్లోని లిటిల్ ఫ్లవర్స్ స్కూల్లో సెకండ్ క్లాస్ చదువుతున్నటువంటి చిన్నారిపై నైన్త్ క్లాస్ చదువుతున్నటువంటి విద్యార్థి లైంగికంగా బాధించాడని చెప్పేసి ఇటు స్కూల్ స్టూడెంట్ నైన్త్ క్లాస్ చదువుతున్న అమ్మాయి తల్లిదండ్రులకు చెప్పడంతో తల్లిదండ్రులు కూడా ఒకసారిగా స్కూల్ యాజమాన్యం పైన ఆ విరుచుకుపడడం జరిగింది. ఎందుకంటే స్కూల్ యాజమాన్యం ఏం చేస్తున్నారు, ఆ మా పాప ఇలా లైంగికంగా వేధింపబడింది అని చెప్పేసి అరవడం జరిగింది. అలా ఆరోపిస్తూ కూడా ఆ మొత్తానికైతే విద్యార్థి లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని ఆరోపిస్తూ కూడా చిన్నారి తల్లిదండ్రులు స్కూల్ ముందు కూడా ఆందోళనకు దిగడం జరిగింది. ఇటు స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్యంతోనే ఇటు చిన్నారిపై విద్యార్థి అసభ్యంగా ప్రవర్తించాడు, స్కూల్ యాజమాన్యం ఏం చేస్తుందో చర్యలు తీసుకోవట్లేదా అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా అక్కడ స్కూల్ ముందర కనిపిస్తుంది. అలాగే విద్యార్థి సంఘాల నాయకులు కూడా ఒకసారిగా స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్యం వ్యవహరిస్తుందని చెప్పేసి స్కూల్ గేట్ దగ్గర కూడా ముందు బైఠాయించడం జరిగింది. అక్కడ ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. కాగా స్కూల్ ముందు కూడా ఆందోళన చేస్తున్నటువంటి విద్యార్థి సంఘాల నాయకులు చాలా సేపటి నుంచి కూడా ఆ విద్యార్థులకు న్యాయం చేయాలి, ఇలాంటి ఘటనలు పునరావృతం అవుతూనే ఉన్నాయి. చాలా స్కూల్లో రీసెంట్ గా కూడా చూసుకోవచ్చు, ఒక స్కూల్ ఉపాధ్యాయుడే క్లాసికల్ డాన్స్ డాన్స్ నేర్పిస్తున్నటువంటి ఒక ఉపాధ్యాయుడు ఒక చిన్నారిపై కూడా లైంగికంగా వేధింపడంతో తల్లిదండ్రులు కూడా ఆ ఉపాధ్యాయుని కూడా చితక బాధడం జరిగింది. అలాంటి ఘటన మళ్ళీ పునరావృతం కాదు అని చెప్పేసి హామీలు ఇవ్వడం జరిగింది. ఇటు ప్రభుత్వం కూడా స్పందించి ఎలాంటి ఘటనలు కూడా చోటు చేసుకోవు, మళ్ళీ ఇలాంటి ఘటనలు జరగవు అని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. కానీ మళ్ళీ ఆ ఇలాంటి ఘటన మళ్ళీ ఉప్పల్లోని లిటిల్ ఫ్లవర్స్ స్కూల్లో జరగడం అనేది బాధాకరం అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు సెకండ్ క్లాస్ అమ్మాయి అంటే చాలా ఊహ తెలియని అమ్మాయి, అసలు ఆ అమ్మాయికి ఏమీ తెలియని పరిస్థితి.
Right
ఆ సో మొత్తానికైతే లైంగికంగా బాధింపబడినటువంటి సెకండ్ క్లాస్ అమ్మాయి పైన అయితే విద్యార్థి సంఘాల నాయకులు అలాగే తల్లిదండ్రులు కూడా స్కూల్ ముందు బైఠాయించడం జరిగింది. Sunitha.
right Lahari, thank you.